Hi.
Hi madam.
Sri Reddy పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఏముండదు, ఇక మంది మీద మన్ను పోయాలంటే ఆమెనే. ఇక ఆ మన్ను పోసిన పాపానికి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి ఊరుకున్నది. మళ్ళీ ఏమైనా చేస్తారో ఎవరైనా వస్తారో అని చెప్పి. ఒకరి మీద కర్మ అంటే గిదే చూడు. ఇగో పెద్దోళ్ళు చెప్తారు కదా, ఎవరు చేసిన పాపం వాళ్ళే అనుభవించాలి అనేది ఇప్పుడు కండ్లారా చూస్తున్నాం. అట్లా ఒకరి మీద స్పందించేటప్పుడు మన అర్హత ఏంది, మన కథ ఏంది, మన కార్ఖాన ఏంది, మన బతికేంది అనేది మనం చూసుకోవాలి. ఒకరి మీద మట్టి పోయడం చాలా తప్పది.
అసలు సడన్గా శ్రీ రెడ్డి వెళ్ళి లొంగిపోవడానికి రీజన్ ఏముంటుంది అంటారు?
ఏముండదు, ఇంటికి పోయి గుంజుకొచ్చే బదులు ఫస్ట్ నేనే పోయి ఆడ ఉంటే ఇక బెటర్ అని అనుకున్నది అంతే.
అందుకని వెళ్ళి లొంగిపోయింది అంటారా?
ఆవు మళ్ళా నిజం. మరి ఏమిటిది అట్లా ఒకరిని అనే ముందు ఎవరికైనా సరే ఒక పార్టీ అందరు వినండి పబ్లిక్, పార్టీలు అనేటివి 5 సంవత్సరాలే ఉంటాయి, ఖాళీ 5 సంవత్సరాలే ఉంటాయి. ఆ 5 సంవత్సరాలు అయిన తర్వాత ఎవరు వచ్చేది తెలియదు, ఎవరు పోయేది తెలియదు. ఎవరో మనకు సపోర్ట్ చేస్తుండ్రు అని చెప్పి నోటికి వచ్చినట్లు అరిచి నోటికి వచ్చినట్లు అందరినీ మనం అనడము అది మాత్రం ముమ్మాటికి తప్పే.
ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారంటారు?
ఏం చేస్తారు? ఇప్పుడు ఆమె మీద ఎటువంటి కేసులు వచ్చినాయి అనేది పోలీసులు కోర్టుకు వేస్తారు, కోర్టు చెప్తుంది ఎలాంటి ఏమన్నా ఆమె చేసిన తప్పులు ఏమేమి ఉండదో దానిని బట్టి శిక్ష వేస్తారు అంతే. లేదంటే వార్నింగ్ ఇస్తారు, ఇట్లా చేయొద్దు, ఇట్లా ఒక ఆడపిల్ల ఎట్లా ఉండాలని అట్లా ఉండాలని చెప్తారు. ఇక ఒక ఆడపిల్ల అనేది ఎట్లా ఉండాలి, ఇక అందరిలో మంచిగా మెలగాలి, అందరి గురించి మంచిగా చెప్పాలి, ఏదైనా తప్పు ఉంటే స్పందించాలి, తప్పు లేకుంటే సపోర్ట్ చేయాలి, అటువంటివి చేయాలని చెప్తారు. కానీ ఆమె చేసింది మాత్రము ముమ్మాటికి తప్పే. ఆ తప్పుని ఇప్పుడు కవర్ చేసుకోవాలంటే డైరెక్ట్ పోయి లొంగిపోవాలని చెప్పి లొంగిపోయింది.
అంటే అంటే సంవత్సరం దాకా ఎవరికి కనపడకుండా దొరకకుండా దాక్కుంది, సడన్గా లొంగిపోయింది అంటే తన మీద ఏదైనా కుట్ర జరిగే ఉంటుంది అంటారా?
ఆమె ఏం దాక్కోలే, కాకపోతే ఆమె మీద కేసులు ఇప్పుడిప్పుడు రన్ అవుతున్నాయి కాబట్టి ఆమె ఆమెనే డైరెక్ట్ వెళ్ళింది. ఆమె ఎందుకు దాపుకుంటుంది? దాపుకోలే. దాపుకోవాలంటే ఏదో దుబాయ్ అమెరికా పోతే అది దాపుకున్నట్టు. మన దేశంలో ఏడైనా ఢిల్లీ ఉండు ఏడన్నా ఉండు కానీ అది దాపుకున్నట్టు కాదు. కాకపోతే అట్లా దాపుకోవాలనుకున్న ఆమె ఆడికొచ్చి లొంగిపోదు కదా. ఎందుకంటే ఇప్పుడు నేను చేసింది ముమ్మాటికి ఏదైనా తప్పు అయితే కోర్టులు అవి ఇవి చూసుకుంటాయి. ఇదంతా బాధలు భరించే బదులు డైరెక్ట్ పోయి లొంగిపోయేది బెటర్ అని చెప్పి లొంగిపోయింది. కానీ ఇప్పటికైనా మారమ్మ శ్రీరెడ్డి తల్లి, ఇగో జరా ఎప్పుడే కానీ ఎవరో సపోర్టు అన్నీ ఎవ్వరు చూసుకోవద్దు. మాకు కూడా మస్తు సపోర్ట్లు ఉన్నాయి, దానిని బట్టి మేము ఇష్టం వచ్చినట్లు ఎగురుతామా? ఎగురాము, ఎగురొద్దు, అది తప్పు అంతే.
Thank you sir.